Paadi Pantalu Channel వీక్షిస్తున్న మన రైతు సోదరులందరికీ నా నమస్కారము. నా పేరు Dr. PVK జగన్నాధ రావు. నేను ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం అనకాపల్లిలో ప్రిన్సిపల్ సైంటిస్ట్ అండ్ యూనివర్సిటీగా పనిచేస్తున్నాను. ఈరోజు చెరుకు వ్యర్థాల వినియోగం గురించి తెలుసుకుందాము. చెరుకు నుంచి బెల్లం తయారు చేసేటప్పుడు చెరుకు పిప్పు అనేది వస్తుంటుంది. రైతు సోదరులు ఈ చెరుకు పిప్పిని ఉపయోగించి బెల్లాన్ని తయారు చేసేటప్పుడు ఆ పొయ్యిలో వినియోగిస్తుంటారు వంట చెరుకుగా. అయితే మిగిలిన చెరుకు పిప్పుని ఏం చేస్తారంటే ఒక కుప్పగా వేసి మళ్ళా రెండో సంవత్సరంలో ఉపయోగించడానికి ప్రయత్నిస్తారు. కానీ చాలా వరకు అదే ఈ ఎండకి వానికి బాగా డ్యామేజ్ అయ్యి మనకు పనిచేయదు. మళ్ళీ ఫ్రెష్ అనేది చెరుకు పిప్పిని ఆ ఇయర్లో వచ్చిన చెరుకు పిప్పిని ఉపయోగిస్తుంటారు. అందువల్ల ఈ చెరుకు పిప్పును కూడా మనం ఉపయోగించగలిగితే రైతుకు అనేది అదనంగా ఆదాయం వస్తుంది. కనుక ఈ చెరుకు పిప్పు మీద కూడా మేము పరిశోధన చేసి చెరుకు పిప్పు నుంచి మనం బ్రికెట్స్ రూపంలో చేయొచ్చు. అలాగే చెరుకు పిప్పు నుంచి కూడా ఈ చిన్న చిన్న పేపర్ కప్స్, అలాగే మీల్స్ ప్లేట్స్, అలాగే బ్రికెట్స్, ఇవి ఇలాగ రకరకాల మనం తయారు చేయగలిగితే రైతుకు అనేది అదనపు ఆదాయం వస్తుంది. సుమారుగా 100 కిలోల చెరుకు నుంచి సుమారుగా 350 కేజీల పిప్పు అనేది వస్తుంది. కనుక ఈ పిప్పు నుంచి మనం ప్యాకేజింగ్ మెటీరియల్స్, బోర్డ్స్, పేపర్స్, అలాగే బ్రికెట్స్ అనేది తయారు చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే రూరల్ ఇండస్ట్రీస్ అనేది పెరుగుతాయి విలేజెస్లో కూడా. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అనేది చెరుకు పిప్పు నుంచి వేరియస్ డిస్పోజబుల్ మెటీరియల్స్ అంటే టీ కప్పులు, మీల్స్ ప్లేట్స్, అలాగే టిఫిన్స్కి వాడే డిఫరెంట్ ప్లేట్స్, అలాగా ఇలాంటి చేసి మన ఇండియన్ మార్కెట్ అలాగే వేరే దేశాలకు కూడా మన దేశం నుంచి కూడా టేబుల్ వేర్ అనేది వెళ్తున్నది. మంచి మార్కెట్ అనేది ఉన్నది కనుక మన రైతు సోదరులు ఇది ఒక అవకాశాన్ని ఉపయోగించుకోండి. అలాగే దీనికి ఏంటంటే మేము ఈ చెరుకు పిప్పు నుంచి కూడా చిన్న మన టిఫిన్స్లో వాడే చిన్న చిన్న కప్పులు కూడా మనం దానికి ఒక టెక్నాలజీ డెవలప్ చేసాము. దీనికి ఒక హ్యాండ్ ఆపరేటెడ్ మిషన్ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే చెరుకు పిప్పిని ముందు ఎండబెట్టి పొడి చేసి 2%కి పిప్పుని తీసుకొచ్చిన తర్వాత దాన్ని పొడి చేసి దానికి ఆ 90% చెరుకు పిప్పు పొడికి 2% అనేది పేపర్ కలపడము, అలాగే దానికి పాలివినైల్ క్లోరైడ్ అనేది కలపడము, స్టార్చ్, అలాగే గ్లిజరాల్ అనేది యాడ్ చేసి దాని నుంచి ఒక సొల్యూషన్ అనేది మనం తయారు చేసి అంటే ఒక లీటర్ నీటిలోకి మొత్తం ఇవన్నీ కూడా కలిపి దీన్ని ఒక పేస్ట్ రూపంలో తీసుకొచ్చి దాన్ని ఒక స్ప్రెడ్ చేసి ఒక సీవ్ మీద షీట్ లాగా మనం తయారు చేసి ఈ డిస్పోజబుల్ కప్స్ చేసే మిషన్లో మనం ప్రెస్సింగ్ ద్వారా మనకి ఏంటంటే కప్పులు అనేది మనం తయారు చేసుకోవచ్చు. కప్పులే కాదు, మీల్స్ ప్లేట్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా టెక్నాలజీని అనేది మేము డెవలప్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు కూడా మా దగ్గరకు వచ్చి దీన్ని తయారు చేసే విధానం తెలుసుకోవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో ఏ ఇండస్ట్రీ అయినా వాళ్ళకి బాయిలర్ అనేది ఉంటుంది. ఆ బాయిలర్స్కి ఎక్కువగా వుడ్ అనేది వాడుతుంటారు. దాని బదులు ఈ బయోమాస్ రకరకాల అంటే కాటన్ వేస్ట్ కానీ, లేదంటే మెయిజ్ స్టాక్స్ కానీ, లేదంటే చెరుకు పిప్పు కానీ ఇలాంటివి ఉపయోగించి మనం ఏంటంటే బ్రికెట్స్ అనేది మనం తయారు చేయగలిగితే ఈ టన్ను 5,500 రూపాయల వరకు తీసుకుంటున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో NTPC కూడా మనకి ఈ బయోమాస్ బ్రికెట్స్ పవర్ జనరేషన్ చేస్తున్నది కనుక మన రైతు సోదరులు ఇది ఒక మంచి అవకాశము. ఏ బయోమాస్ నుంచి అయినా మనం బ్రికెట్స్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. మా దగ్గర 12 లక్షల ఖరీదైన మిషన్ అని కూడా బ్రికెట్స్ చేసే మిషన్ ఉన్నది. దీని నుంచి మనం ఏం చేస్తామంటే ముందుగా మనం ఏంటంటే చెరుకు పిప్పును ఎండబెట్టి దీని మిషన్లు వేసేటట్టుకల్లా అది అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న హ్యామర్ మిల్లు ద్వారా చిన్న చిన్న పొడిగా అయ్యి దాని నుంచి బ్రికెటింగ్ చేసే పాటలోకి వెళ్ళి అక్కడ వెలువడే ఉష్ణశక్తి ద్వారా ఈ బ్రికెట్ రూపంలో తయారు చేసి మనకి బయటికి ఒక బ్రికెట్ రూపంలో సుమారు 4 సెంటీమీటర్లు డయామీటర్లు 100 సెంటీమీటర్లు పొడవైన బ్రికెట్స్ రూపంలో మనకి బయటకు రావడం జరుగుతుంది. ఇది మనకి అయ్యే ఖర్చు సుమారుగా 3,500 వరకు అవుతుంది. మన మార్కెట్లోకి వచ్చేటప్పటికల్లా 5,000, 5,500 వరకు ఉంది కనుక సుమారుగా రైతుకి ఒక 1,000 నుంచి 1,500 రూపాయలు అదనంగా టన్నుకి అదనంగా వచ్చే ఆస్కారం ఉంటుంది కనుక రైతు సోదరులు మనం ఇది తయారు చేసుకోవచ్చు. 100% చెరుకు పిప్పును ఉపయోగించి మనం బ్రికెట్స్ చేసుకోవచ్చు. అలాగే చెరుకు చెత్త మరియు పిప్పిని యాడ్ చేసి కూడా బ్రికెట్ చేసుకోవచ్చు. చెరుకు చెత్తని ఉపయోగించి మనకి బ్రికెట్స్ మనం చేసుకోవచ్చు. దీనికి చిన్న సైజు బ్రికెట్స్ మిషన్స్ వచ్చాయి, బిగ్ కెపాసిటీ బ్రికెటింగ్ మిషన్స్ వచ్చాయి కనుక ఏ పంట నుంచి వచ్చిన వ్యర్థాలైనా ఉపయోగించి మనం ఈ బ్రికెట్స్ మనం చేసుకోగలిగితే మంచి మార్కెట్ ఉన్నది. దీంట్లో బయోమాస్ గ్యాస్ ఫేర్స్లో కూడా మన ఈ బ్రికెట్స్ మనం వాడితే ఈ ఉష్ణ సామర్థ్యాన్ని కూడా మనం పెంచుకోవచ్చు కనుక దీనికి ఎక్కువ తక్కువ స్మోక్ వస్తుంది, ఎక్కువ ఉష్ణ సామర్థ్యం అనేది ఉంటుంది కనుక కెలోరిఫిక్ వాల్యూ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కనుక తొందరగా మండుతుంది, పొగ అనేది మనకు రాదు కనుక ఈ బెల్లం తయారీలో కూడా మనం ఈ బ్రికెట్స్ను ఉపయోగించి మంచి నాణ్యమైన బెల్లం అనేది తయారు చేసుకోవచ్చు. అలాగే పిప్పుని నార్మల్గా బయోచార్ కూడా ఈ మధ్యకాలంలో మనం తయారు చేసిన ఈ బయోచార్ను ఉపయోగించి మనం జ్యూస్ని ఫిల్టరేషన్ చేసుకోవడానికి కానీ అలాగే సాయిల్ అప్లికేషన్స్ కూడా వేస్తున్నారు కనుక దాన్ని కూడా ఈ వేస్ట్ నుంచి కూడా బయోచార్ కూడా మనం తయారు చేసుకొని మన రైతు సోదరులందరూ కూడా ఎడిషనల్గా ఆదాయం పొందుతారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.